ధాన్యము ఆకుకూరలు శుభకార్యములు పండగలు.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, భారత్ మాతా కీ జై. జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
పార్వతీదేవి కొలిచి మదిలో
స్లోగా రండి, స్లోగా రండి.
హరించి సకల శుభముల వరదత్తం గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము. నూతన గృహమున గోవులు ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అంతా కూల్ అవుతుంది, ఉండండి ఒక్క నిమిషం. నేను వేపిస్తాను, నేను వేపిస్తాను. ఓకే కదా, ఒక్క నిమిషం.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీ
అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం. కలిగించే అమృత కరుణాక్షి.
జై గోమాత, జై గోమాత, జై గోమాత. అందరూ ఒక్కసారి పెద్దంగా తిరుమల కొండల ముందు గోమాతను స్మరించండి. జై గోమాత, జై జై గోమాత. ఏడుకొండలవాడ
గోవింద, కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి, భారత్ మాతాకి, గో మాతాకి, గో మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై. స్వామి అందరూ ఒక్కసారి మనం Bala Krishna Guruswamy గారు అంటే మనకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంత అదృష్టం నడిపించాలని చెప్పి గోమాతకి పూజించి మనందరం స్వామివారి యాత్రని బాగా జరగాలని కోరుకుందాం. ఇంకా ముఖ్యంగా తిరుపతిలో మనందరం అదృష్టవంతులు ఉన్న వాళ్ళందరూ, ముఖ్యంగా తిరుపతి వాసులే గోమాతను ఎక్కువ పూజించాలి. మొట్టమొదటి హక్కు మనకే ఉంది. కలియుగ దైవం ప్రత్యక్ష మన దేవుడు వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటి క్షీరాన్ని ఇచ్చిన ఈ గోమాతని మనము నిరంతరం పెట్టి జై జై. స్వామి అందరూ ఒక్కసారి నామస్మరణం చేస్తూ తిరగండి. ఒక్కసారి అందరూ ఆచడు దూరంగా ఉండి తిరగండి. జై గోమాత, జై గోమాత. మూడు ప్రదక్షిణాలు చేస్తే మనం ముల్లోకాలు చుట్టినంత పుణ్యం వస్తుంది. ఆవుకి దూరంగా ముట్టుకోకుండా దయచేసి దూరంగా తిరగండి. జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత. సరిపోదు, అలిపి స్వామివారి పాదాల వరకు మనం వెళ్ళి స్వామివారిని పంపించాలి స్వామి. ఒకసారి అందరూ వెనకాల కరెక్ట్ గా నిల్చోండి స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి చుట్టూ చూస్తూ ఉండే వాళ్ళందరూ చూడటం కాదు స్వామి, గోమాత దగ్గరకు వచ్చి టీ షాపులు ఉండే వాళ్ళు కూడా అందరూ వచ్చి గోమాత ఆశీస్సులు తీసుకోవాలి స్వామి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్తుంది. ఇలాంటి ఆవుని మనం ఒక్క నిమిషం స్మరించుకుందాము. ఇంకా ఎవరైనా దూరంగా ఉండి చూసే వాళ్ళు కూడా వచ్చి గోమాత ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలిగా కోరుచున్నాం. జై గోమాత, జై జై గోమాత.
కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. కృతయుగంలో శ్రీరాముడు గోమాతను సేవించాడు. ద్వాపర యుగంలోనూ శ్రీకృష్ణ భగవానుడు సకల దేవతలను. అప్పట్లో గోమాత కనిపించేది, ఇప్పుడు భగవంతుడు కనిపించకపోయినా గోమాత కనిపిస్తా ఉండదు అనేది ఒకటి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. సకల దేవతలు కూడా గోమాతను ఆరాధించి సేవించి గోసేవ చేసుకున్నారు. శ్రీకృష్ణ భగవానుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి, సకల గురువులు, సకల దేవతలు.
ప్రపంచానికి ఆహారాన్ని అందించిన ఘనత మన భారతదేశానికి. అలాంటి భారతదేశంలోనే ఆహారం కరువైపోతే మన భవిష్యత్ తరాలను మనం ఏ విధంగా బతికించుకుందాం? అందుకే ఈ భూమి సారవంతం కావాలంటే ఈ భూమి
దేవతారు సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల శ్యామ రంగనందన నవనీతచోర
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార వరాహమూర్తి గోపీ జనలోల.
ఆవు పాలలో ఉన్నది వేల ఔషధాల గుణమయము సర్వరోగహరం.
గోవే దిక్కనే నీ శాస్త్రం వేదం, గోధూళిని దేవతలే ధరించెదరురా, గోశక్తిని ఓంకారమే కీర్తించురా. జేజేలు పలికే పిల్లల్ని తీసుకో. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి తే అమృత కరుణాక్షి. దేవతారూపిణి గోమహాలక్ష్మి శాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం.
అందరూ బాగుండాలని చేస్తున్నా యజ్ఞం. జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
సకల దేవతా ఆవు పాలలో ఉన్నది వేల ఔషధాల గుణం.
గోవే దిక్కనే నేటి శాస్త్ర విజ్ఞానం, గోవుకు మృక్కెరా ప్రతి శాస్త్రం వేదం. గోధూళిని దేవతలే ధరించెదరురా, గోశక్తిని ఓంకారమి కీర్తించునురా.
గోప్రదక్షిణ
ఉంది ఆ దేశమురా, గోరక్షణ మన తక్షణ కర్తవ్యమురా. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి,
గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవ.
గోవులున్న ప్రదేశం ప్రాణవాయు నివాసం. గోవులతో వర్ధిల్లు ప్రకృతి వ్యవసాయం. ఆవు పాలలో ఉన్నది వేల ఔషధాల గుణం, గోమూత్రం గోమయము సర్వరోగహరం.
గోవే దిక్కనే నేటి శాస్త్ర విజ్ఞానం.
గోప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణం పుణ్యం, గోమాతే నివాళి ఉన్నది వేల ఔషధాల గుణం, గోమూత్రం గోమయము సర్వరోగహరం.
గోవే దిక్కనే నేటి శాస్త్ర విజ్ఞానం, గోవుకు మృక్కెరా ప్రతి శాస్త్రం వేదం. గోధూళిని దేవతలే ధరించెదరురా, గోశక్తిని ఓంకారమి కీర్తించురా.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పాప విమోచన, దుఃఖ సంహార, దురిత నివారణ, పరిపాలక, కష్ట నివారణ, భద్రమకుటధర వరాహమూర్తి గోవింద, గోపి జనలోల గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద శేషాద్రివాస. జై జై జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ. దూరంగా నిషేధించుకొని గోవింద గోవింద గోవింద.
వందే గోమాతరం. ఈరోజు తిరుపతి పట్టణంలో గోమాత కోసం ఎంతో గొప్ప హృదయంతో ఈ గోమాత రక్షిస్తే మనందరం రక్షించబడతామని చెప్పి మహిళా తల్లులు ప్రత్యేకంగా బొంతాలమ్మ దేవాలయం నుంచి నంది సర్కిల్, అక్కడి నుంచి అలిపిరి స్వామివారి పాదాల వరకు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్క మహిళా మూర్తికి పేరు పేరున హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అమ్మ, ఈరోజు గోవుకు పూజ చేయడమే కాదు, ఈ గోవు ఉంటే సైన్స్ పరంగా ఈ భూమి బాగుంటుంది. ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయి ఉంది. అలాంటి భూమిపై ఆవు మూత్రం ఆవు పేడ పడ్డప్పుడు మాత్రమే ఈ భూమి సారవంతమైన పంటలను మనందరికీ అందిస్తుందని చెప్పి ఈ భూమిని కాపాడాలని చెప్పి ఈ పాదయాత్ర చేస్తున్నాను. దాదాపు 4900 కిలోమీటర్ల పాదయాత్ర, 6 నెలల పాటు ఈ పాదయాత్ర చేస్తున్నాం స్వామి. ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా ఈ గోవును, ఈ భూమిని రక్షించాల్సిన అవసరం ఉంది. ఆవును, ఆడపిల్లను, మన ధర్మాన్ని, ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనని రక్షిస్తుంది. మీ అందరికీ తెలుసు మన దేశంపై, మన ధర్మంపై ఎన్ని రకాల కుట్రలు సాగుతున్నాయో. మనలో ఐకమత్యం లేని కారణంగా ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి మనందరం ఐకమత్యంగా కులాల పేరుతోని, రాజకీయ పార్టీలతోని పేరుతోని మనం ఒకరికొకరు దూరం కాకుండా మనం ఐక్యంగా ఉంటే మన ధర్మాన్ని మనం రక్షించగలుగుతాం. ఎందుకంటే మనం 1000 సంవత్సరాలు బానిస పాలనలో ఉన్నాం, బ్రిటిష్ వారి పాలనలో ఉన్నాం. మన పిల్లల భవిష్యత్తు కూడా అలాంటి వారి చేతి కింద పెడదామా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ధర్మాన్ని కాపాడకపోయినట్టయితే రాబోయే మన పిల్లలు, మీ మనమడు మనమరాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా తయారయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. స్వామి గో రక్షణ కోసం పుట్టల నుంచి బయటకు వచ్చి తన తలను అడ్డుపెట్టి ఈ గోమాతను రక్షించాడు. కానీ మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ గోవును రక్షించాల్సిన బాధ్యత మన పైన లేదా? ఈ అమ్మ మన పూజలకు, మన ఇల్లు గృహప్రవేశాలకు, మనకు పాల కోసం, మన పెరుగు కోసం, మన నెయ్యి కోసం, మన గోమూత్రం గోపేడ కోసమైన ఈ అమ్మ అతి కిరాతకంగా చంపబడుతుంది. మనకు ఎవరికి అవసరం లేదా? స్వామి, ఈ గోహత్యలు ఆగిపోవాలి. వెంకటేశ్వర స్వామి, ఈ గోమాతను రక్షించబడాలి. గోవులు సుభిక్షంగా ఉన్నప్పుడే ఈ ధర్మం బాగుంటుంది.
ఈ ధర్మం బాగుంటేనే మేమందరం బాగుంటాం స్వామి అని చెప్పి మనం అందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుందాం. దేశీవాలి ఆవులను రక్షించాలమ్మా. మనకు అవసరం లేని మన పనికిరాని గడ్డి తిని మనకు అవసరం వచ్చి అన్ని ఇస్తుంది ఈ గోమాత. సకల దేవతా స్వరూపిణి అంటారు. అన్ని దేవుళ్ళు ఇదే ఈ గోవు కిందనే గోవు కోసం వచ్చారంట. అగస్త్యులు ఆశ్రమంలో వారు ఏం చెప్పారంట, మీరు సతీ సమేతంగా వచ్చిన రోజు మీ గోమాతని ఇస్తానని చెప్పి చెప్పారంట. సరే అని వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మతో కలిసి ఆశ్రమానికి వెళ్ళారంట గోవు కావాలని చెప్పి. అగస్త్యముని వారి ఆశ్రమానికి వెళ్తే స్వామివారు అగస్త్యులు అక్కడ లేరంట, వారి శిష్యులు ఉన్నారంట. ఈ గోవు కోసం వారు వాకప్ చేశారంట, నాకు గురువు గారు గోవు ఇస్తాన్నారు అని చెప్పి వెంకటేశ్వర స్వామి అడిగితే, అయ్యో గురువు గారు లేరండి, ఆశ్రమానికి రావడానికి టైం పడుతుందని చెప్తే వెంకటేశ్వర స్వామి బాధగా ఈ రోజు కూడా గోవును తీసుకెళ్ళలేకపోయినా అని చెప్పి పద్మావతి అమ్మ సమేతంగా వారు వెళ్ళిపోతూ ఉన్నారంట. అప్పుడు మాత్రము ఆ అగస్త్యుల వారు ఆశ్రమానికి రాగానే శిష్యులు చెప్పారంట, మీకోసము వెంకటేశ్వర స్వామి వచ్చారు, గోవు కోసం వచ్చారు, గోవు అడిగాడని చెప్తే ఆయన బాధపడి, అయ్యో సాక్షాత్తు ఆ దేవదేవుడు మళ్ళీ పద్మావతి సమేతులై వచ్చాడని చెప్పి ఆ గోవును అక్కడ కట్టున్న గోవును తీసుకొని వెళ్ళి గోవును తీసుకొని ఆయన ఇదిగో వెంకటేశ్వర స్వామికి చెప్తున్నారంట, అయ్యా గోవు ఇందా, గోవు ఇందా, గోవు ఇందా, గోవిందా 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 అంటే గోవును పట్టుకొని ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నారంట. అందుకే వెంకటేశ్వర స్వామి ఆగి గోవును స్వీకరించిన తర్వాత మీరు ఎన్నిసార్లు గోవు ఇందా గోవు ఇందా గోవు ఇందా అన్నారు కాబట్టి నేను ఆ గోవిందా నామంతోనే కలియుగంలో నేను అందరికీ సాక్షాత్కరిస్తానని చెప్పారు గోవిందుడు. అలాంటి గోవిందుడి సన్నిధిలో ఈ అమ్మ బతకాలే, ఈ ధర్మం బతకాలే, మనందరము ఈ అమ్మ బాగుంటే మనందరం బాగుంటామని చెప్పి ఆ స్వామి వారిని వేడుకుందాం. వెంకటరమణ గోవిందా గోవింద. అమ్మ కొండపైన ఉన్న స్వామి వారికి వినబడాలి. మనం ఇక్కడ వచ్చాం గోవుతోని, ఎవరికీ పట్టలేదు. ఈ గోవుని చంపుతుంటే మనం మాత్రమే ఈ గోవుని తీసుకొని వస్తున్నాం కదా. వైతరిణి నదిని దాటాలంటే మనం చనిపోయిన తర్వాత మన ఆత్మలు గోసేవ చేసిన వారికి ఆ యోగం జరుగుతుంది. కాబట్టి మనందరం ఈ గోవుని రక్షిద్దాం. ఏడు కొండల వాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక గోవిందా, వడ్డీ కాసుల వాడ వరాలమూర్తి గోవిందా, జై గోమాత, జై గోమాత, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ, సనాతన హిందూ ధర్మ కీ.
ఇక్కడికి బాలకృష్ణ స్వామి గోమాతతో కూడా విచ్చేశారు. అందుకే వారిని కారణ జన్ములు అంటారు. భూమి పైన అందరూ వృధాగా పుట్టరు అనమాట. ఇలా దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, హైందవ ధర్మం కోసం, భారతదేశ ధర్మం కోసం వాళ్ళు తన జీవితాన్నే త్యాగం చేసి కొన్ని వేల కిలోమీటర్లు నడిచి ఇక్కడికి వచ్చారు. ఆయనకు మనం చేదోడు వాదోడుగా ఉండాలా, ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించాలా. గోవు ఎంత పవిత్రమైందంటే గోమూత్రము, గోమలము ఆ ప్రపంచంలో అంతకంటే విలువైనది, శ్రేష్టమైనది ఇంకొకటి లేదు. వాడికి 10 లక్షల కోట్లు ఉన్నాయంటే వాడి మలాన్ని చేత్తో కూడా తాకరు, తాకమంటే కాలుతో తంతారు. అలాంటిది ఇలా ఈ గోమాతను ప్రేమగా ఎత్తుకొని అవి దీపం కింద పెడతారు, ఇల్లు అలుక్కుంటారు, అన్నిట్లో వాటి పొగ వేస్తే కూడా ఇల్లంతా దేదీప్యమానంగా వెలిగిపోతుందని చెప్పి గోమయంతో ఇంట్లో పొగ వేస్తూ ఉంటారు అనమాట. అలా పరిశుభ్రం అయిపోతుంది. అదే విధంగా కొన్ని దేశాలు చూస్తున్నాం, ఎవరైతే గోవును భక్షిస్తున్నారో ఆ దేశాలే లేకుండా పోతున్నాయి. అదే విధంగా ఏ దేశాలైతే ఇప్పుడు తింటున్నాయో భవిష్యత్తులో ఆ దేశాలే ఉండవు, రాసి పెట్టుకోవచ్చు మనం. చివరగా మిగిలేది ఏదిరా అంటే భారతదేశమే. ఇక్కడ కూడా ఎవరైతే గోభక్షణ చేస్తుంటారో వాళ్ళంతా మరు జన్మలో హమాలీసుగా పుడతారో, అక్కడ దేశాలంతా ఎలా కొట్టుకొని చస్తున్నారో అలా చచ్చిపోతారు వాళ్ళందరూ. కాబట్టి మనం గోవును తప్పకుండా సంరక్షించాలా, వాటి బాగోగులంతా కూడా మనం చూసుకోవాలా. అదే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఇప్పుడే చెప్పారనమాట, ఎవరింట్లో అయితే ఆవు ఉంటుందో ఆవుకు నెలకు 2000 రూపాయలు ఇస్తానన్నాడు. ఇక్కడ మనకు వృద్ధాప్య పింఛనని ఇంకో పింఛన్ అని చెప్పి 6000 8000 ఇస్తా ఉంటే, అలాగా ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ గారు ఆయనకు భగవంతుడు అంటే తెలుసు, దేవుడు అంటే తెలుసు, దేవతలంటే తెలుసు, ముక్కోటి దేవతలు ఎక్కడ నిక్షిప్తమై ఉన్నారో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఈ గోమాతను ఆదరించి వాటికి పశుగ్రాసం పెట్టాలా, వాటిని ఆనందంగా జీవింపజేయాలని చెప్పి ప్రతి గోవుకు నెలకు 2000 రూపాయలు ప్రకటించారు. అలాంటి వారు దేశాన్ని పరిపాలిస్తే దేదీప్యమానంగా వెలిగిపోతుంది, సనాతన ధర్మం తాండవిస్తుంది అనమాట. ప్రపంచాన్ని కాపాడేది భారతదేశము, ఆ గోమాతే. ప్రపంచంలో గోమాత శాంతంగా మనం చూసుకుంటే అది మనల్ని చూస్తుంది. కాబట్టి వృక్షో రక్షతి రక్షిత, వృక్షాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. గో రక్షో రక్షిత, గోవును మనం కాపాడితే అది తప్పకుండా మనల్ని కాపాడే తీరుతుంది అనమాట. గో కొమ్ములు కానించి కింద కాలు గిట్టల కాడికి, తోక నుంచి కింది వరకు అణువు అణువు ఒక్కొక్క దేవత అందులో నిక్షిప్తమైపోయి ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన మీ అందరి పాదపద్మాలకు నమస్కరిస్తూ, బాలకృష్ణ స్వామి గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, వాళ్ళ సహచరులు ఇక్కడికి వచ్చేసారు పాపం, ఆయనకు చేదోడు వాదాడుగా వాళ్ళందరి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అదే విధంగా కొండల వెంకటరమణ గోవిందో, ఆపద మొక్కులవాని గోవిందో, అనాథ రక్షక గోవిందో, వడ్డికాసులవాని గోవిందో, శంకు చక్రధర గోవిందో, భక్తవత్సల భక్త ప్రియ గోవిందో, సత్యదాత ధర్మస్వరూప గోవిందో. ఈ విషయాన్ని మనం అందరం గుర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
గోవింద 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 గోవింద.
ఓం శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రథమాస్య బ్రహ్మः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే అస్మిన్ వర్తమానేన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాదిషష్ట్యాः సంవత్సరमध्ये శ్రీ క్రోధినామసంవత్సరే ఉత్తరాయणे హేమంతృతౌ పౌష్యమాసే కృష్ణపక్షత్యా చతుర్దశ్యాం తిథౌ ఇదానీం జయవాసరయుక్తాయాం శుభనక్షత్ర.